హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే మన టెర్రస్ మీద అండి పండు మిర్చి అయితే చాలా బాగా విపరీతంగా వచ్చాయండి. ఇవైతే ఇప్పుడైతే మా వారైతే హార్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇవైతే మేము పచ్చిమిర్చి కాకుండా ఇలా వదిలేసామండి. ఇవైతే ఇది మనం షాప్లో ఎలా తెచ్చుకుంటాం అలాగే ఇవి నాటు మిరపకాయలు అయితే చాలా విపరీతంగా బాగా వచ్చాయండి. ఎన్ని కాయలు వచ్చాయంటే మినిమం ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయినా కంపల్సరీగా ఒక్క చెట్టుకేనండి ఇన్ని కాయలు వచ్చాయి. వీటికి ఏమేమి లిక్విడ్స్ వేస్తాము అన్నీ నేను ఇప్పుడైతే ఇప్పుడు చూపిస్తానండి వీడియోలో అయితే. ఇంకా ఇవి రెండు చెట్లేనండి. ఇవి ఈ రెండు చెట్లకి ఎంతగా వచ్చాయంటే ఇవైతే చూడండి కలర్ కానీ భలే వచ్చాయి అసలు. మనం నేనైతే ఇంతవరకు టెర్రస్ మీద అయితే ఇలా చూడలేదు. చెట్టుకి బాగా మనం అంగట్లో ఎలా కొంటామో ఆ విధంగానే కలర్ అయితే వచ్చేసాయి. ఇవైతే బాగా ఎండిపోయాయండి, చెట్లకి బాగా డ్రైగా అయిపోయాయి. అందుకే మేము వదిలేసాము. పచ్చిమిర్చి ఎట్టా మార్కెట్లో ఉన్నాయి కాబట్టి ఇలా వదిలేసాము మేము. ఇవైతే నేను జామ చెట్టు అయితే ఇప్పుడు లాస్ట్ హార్వెస్ట్ అండి ఇదైతే. ఈ జామ చెట్టు అయితే కాయలన్నీ అయిపోయాయి. ఇప్పుడైతే బడ్స్ ఏమో ఉన్నాయి కానీ ఇంకా కాయలకైతే రాలేదు. ఇవి ఎంత సైజు వచ్చాయంటే చాలా సైజు వచ్చాయండి ఈ జామ చెట్టు అయితే. ఇవైతే నేను వీడియోస్ అప్పుడప్పుడు పెడతా ఉన్నాను కదా, మీరు చూస్తూ ఉన్నారు. ఈ చాలా కలర్ అయితే భలే ఉంటాయండి, టేస్ట్ అయితే ఈ జామకాయలు అయితే. లోపలంతా సీడ్ తక్కువ ఉంటుంది, కండకాయలు ఎక్కువ. ఈ లాస్ట్ అండి, లాస్ట్ ఖాతా ఇదైతే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తుండేది ఇంతేను. ఇంకైతే మళ్ళీ బడ్స్ ఇంకా మొగ్గలన్నీ ఇంకా ఫ్రూట్స్ ఇంకా కాలేదు, అన్నీ ఫ్లవర్స్గా వచ్చిన్నాయి. ఇప్పుడు ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ రెండు మూడు కాయలు అయితే ఉన్నాయి, ఎక్కువైతే లేవండి. ఈసారి అయితే చాలా హార్వెస్ట్ అనేది విపరీతంగా వచ్చింది. ఇప్పుడైతే హార్వెస్ట్ అనేది చేసాం. కనకాంబరాలు అయితే చాలా విపరీతంగా వచ్చాయండి ఈ ఎండలకైతే. ఇవి కానీ అన్ని పూలన్నీ కోసేసాను. అవైతే అన్నీ కోసిన తర్వాత మనం కలుపు అంతా తీసుకోవాలండి. ఇలా కలుపు అంతా తీసేసాను మిర్చి చెట్టుకంతా. తీసిన తర్వాత మనం లిక్విడ్స్ అనేది ఏం పెద్దగా బయట నుంచి ఏం తేవాల్సిన అవసరం లేదండి లిక్విడ్స్ అనేవి. ఇదండి మల్లి మొగ్గలు కానీ ట్రిమ్మింగ్ చేసిన తర్వాత మళ్ళీ వస్తూనే ఉంటాయండి. అయిపోయిన వెంటనే మనం కలుపు తీసేసి ఇవన్నీ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే మళ్ళీ వెంటనే ఒక టెన్ డేస్ కల్లా మళ్ళీ బడ్స్ అనేవి వచ్చేస్తాయి. ఇంకా చూడండి కనకాంబరాలు అయితే ఇంకా ఉన్నాయి. ఇది ఇలా కలుపు అంతా తీసేసుకున్న తర్వాత మనము బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, అయితే రెండు రోజులు పులవ పెట్టి పెట్టున్నాను నేను. ఆ వాటర్ అనేది మనం బాగా కలిపి ఇంకొంచెం వాటర్ పోసుకోవాలండి. మన కొలతలు ఏం అవసరం లేదు, మినిమంగా అయితే పోసుకోవచ్చు. ఇలా ఇది బనానా పీళ్ళు ఇవన్నీ అండి.
बिल्डअप समझता है तू।
పండ్లు తెచ్చుకుంటాం కదా మనం ఫ్రూట్స్, అవైతే తొక్కులు అయితే పడేయకూడదండి.
बेका तू ते खकार बंगू को
కొంచెం బెల్లం కలిపి కానీ ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే చాలండి.
मतलब हम एक बार बोले तो अरे भाई ऐसा है ना, हमारे पहले था अम्मी है ना, तो देख देखे तो कहता
పదిహేను రోజులకి అది లిక్విడ్గా అయిపోతుంది.
वो जाम
ఇదంతా బాగా కలిపిన తర్వాత మా వారైతే అన్ని చెట్లకైతే ఇస్తున్నారు. ఇలా ఇచ్చిన తర్వాత కరెక్ట్గా ఒక వారానికి మళ్ళీ మంచి హార్వెస్ట్ వస్తుందండి. ఇదైతే లాస్ట్ హార్వెస్ట్ అండి మన జామ చెట్టుకి అయితే. ఇంకా మళ్ళీ మొగ్గలన్నీ వచ్చిన తర్వాత ఇంకెప్పుడు వస్తాయో. ఈరోజైతే ఇదే హార్వెస్ట్ అండి. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి.